ఈరోజు మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి యువజన కాంగ్రెస్ తరఫున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఊరు మందమర్రి మందమర్రి మున్సిపాలిటీ పరిధి ఊరు మందమర్రి చెరువులో గత కొన్ని రోజుల నుంచి అక్రమ కట్టడాలు జరుగుతున్నది. బఫర్ జోన్ పరిధిలోని కొన్ని నిర్మాణాలు బహుళ అంతస్తులను కూల్చేయాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించాల్సిందిగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఈ సం ఈ వినతి ఉద్దేశం ఏంటంటే, బఫర్ జోన్ పరిధిలో ఏ బిల్డింగ్ ఉన్నా, ఏ సంస్థ నిర్మాణం తక్షణమే పర్మిషన్ ఇచ్చిన అధికారులను సస్పెండ్ చేయాల్సిందిగా, మరియు ఆ ఒక చెరువులకు సంబంధించిన విద్యా సంస్థ ఉంది, విద్యా సంస్థను తక్షణమే కూల్చేయాల్సిందిగా. ఎందుకంటే విద్యా సంస్థల చెరువుకు కనీసం ముప్పై మీటర్ల దూరంలో ఉన్న బిల్డింగ్స్ పదిహేను మీటర్ల లోపు కట్టడం జరిగింది. ఆ సంబంధించిన బిల్డింగ్ తక్షణమే కూల్చేయాల్సిందే కోరుతున్నాం. ఆ సంబంధించిన పిల్లలు చదువుకునే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పిల్లల ప్రాణాలకు చెలగాటమాడుతున్న విద్యా సంస్థలపై తగిన చర్యలు తీసుకుంటూ కేసులను నమోదు చేయాల్సిందే కోరుతూ, జై కాంగ్రెస్, జై యువజన కాంగ్రెస్.